నమస్తే, welcome to VTV. Telangana రాష్ట్ర ప్రభుత్వం బోగస్ పింఛన్లపై ఫోకస్ పెట్టింది. వృద్ధులు, అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే పింఛన్లు అందేలా చూసేందుకు చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగానే ఇకపై పెన్షన్ పొందే ప్రతి ఒక్కరికి ఫేస్ రికగ్నైజేషన్ తప్పనిసరిగా చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారుల ఫేస్ రికగ్నైజేషన్ నమోదు ప్రక్రియ మొదలు కానుంది. ఇందుకోసం సెర్చ్ సంస్థ డిఆర్డీఓలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, బయోమెట్రిక్ పరికరాలు పంపిణీ చేయాలని సూచించగా, ఇవి అందుబాటులో లేకపోతే వారి స్వంత ఫోన్ల ద్వారానే యాప్ వినియోగించాల్సి ఉంటుంది. ఈ పద్ధతి పూర్తిగా అమలులోకి వచ్చిన తర్వాత అన్ని పోస్టాఫీసుల్లో చేయూత లబ్ధిదారుల వివరాలను బోర్డుపై ప్రదర్శించాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. దీని ద్వారా మృతుల పేర్లపై పింఛన్లు పొందే దుస్థితిని అరికట్టే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మందికి పింఛన్లు ఇస్తుండగా, ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం నలభై రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది పెన్షన్ పొందుతున్నారు. వీరి కోసం ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒక కోట్ల బడ్జెట్ కేటాయించింది. ప్రతి నెల సుమారు వెయ్యి కోట్లకు పైగా ఖర్చవుతోంది. పింఛన్ల పంపిణీలో యాభై మూడు శాతం అంటే ఇరవై రెండు పాయింట్ ఏడు రెండు లక్షల పోస్టల్ శాఖ ద్వారా, బయోమెట్రిక్ ద్వారా మిగతా నలభై ఏడు శాతం పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు బ్యాంకుల ద్వారా అందిస్తున్నారు. చూస్తూనే ఉండండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీటీవీ వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్తే.